చిన్న పల్లె వెంకటాపురం. ఇది ప్రశాంతంగా ఉండే గ్రామం. కానీ రాత్రుళ్ళైతే అందరూ త్వరగానే తలుపులు వేసుకుని పడుకుంటారు. కారణం, గత నెలలో వరుసగా ఇద్దరు వ్యక్తులు అదృశ్యమయ్యారు. మొదట అదృశ్యమైన వాడు గ్రామంలోని చిన్న వ్యాపారి రామచంద్రయ్య. రాత్రి సరుకుల దుకాణం మూసి ఇంటికి వెళ్తూ కనిపించాడు. కానీ ఉదయానికి ఇంటికి రాలేదు.
తరువాత కేవలం రెండు వారాల్లో పంచాయతీ కార్యదర్శి రమేష్ కూడా మాయమయ్యాడు. గ్రామస్తులు భయంతో వణికిపోతున్నారు. అది దెయ్యం పని అని కొందరు, దొంగల గ్యాంగ్ ఉంటుంది అని ఇంకొందరు అనుకుంటున్నారు. ఈ రూమర్స్ మధ్య జిల్లా పోలీసుల నుండి ఒక యంగ్ ఆఫీసర్ విక్రాంత్ వచ్చాడు. అతను తెలివైన వాడు,
కానీ చాలా డీటెయిల్డ్గా ఆలోచించేవాడు. విక్రాంత్ గ్రామ పెద్దల్ని కలుసుకొని అన్నాడు, ఈ కేసులో ఏదో దాగి ఉంది, సాక్ష్యాలు వెలికి తీయాలి అని. అతను మొదటిగా అదృశ్యమైన వారిద్దరి ఇళ్లలో తనిఖీలు చేశాడు. రామచంద్ర ఇంట్లో పెద్దగా ఏమీ దొరకలేదు. కానీ రమేష్ ఇంట్లో ఒక పాత పుస్తకం కనిపించింది. పుస్తకం చివరి పేజీలో కొన్ని చిహ్నాలు రాసి ఉన్నాయి. వీటికి అర్థం ఎవరికీ తెలియదు.
విక్రాంత్ మనసులో ఒక సందేహం, ఇది సాధారణ కేసు కాదు, ఎవరో ప్రణాళికాబద్ధంగా చేస్తున్నారేమో అని. అతను ఆ రాత్రి గ్రామ అంచున ఉన్న పాత బావి దగ్గరికి వెళ్ళి చూశాడు. బావి చుట్టూ ఎండిన ఆకులు, కానీ ఒక తాజా చెప్పుల ముద్ర కనిపించింది. అది పెద్ద మనిషి చెప్పుల ముద్ర కాదు, మధ్యస్థ పరిమాణంలో ఉంది. అతను వెనక చీకట్లో ఏదో కదలిక వినిపించింది.
ఎవరక్కడా అని విక్రాంత్ టార్చ్ వెలిగించాడు. ఎవరూ లేరు. కానీ టార్చ్ కాంతి ఒక చెట్టుపైకి పడింది. అక్కడ చెట్టుపై ఒక ఎరుపు వస్త్రం ముక్క వేలాడుతూ ఉంది. విక్రాంత్ ఆ ఎరుపు వస్త్రం ముక్కని జాగ్రత్తగా తీసి తన జేబులో పెట్టుకున్నాడు. దాన్ని చూడగానే అతని దృష్టికి ఒక విషయం గుర్తుకొచ్చింది. ఆ వస్త్రం కుట్టుతీరు సాధారణ గ్రామపు
బట్టలాగా కాదు.
అది ఖరీదైన మజ్బూత్ మెటీరియల్, నగరంలోనే దొరికే రకం. ఆ రాత్రి బావి దగ్గర ఇంకేమీ దొరకలేదు. కానీ ఒక అజ్ఞాత గాలి శబ్దం వినిపించింది. అది చెట్లలో గాలి కాదు, ఏదో మనిషి నెమ్మదిగా శ్వాస తీసుకున్నట్లు అనిపించింది. ఎవరక్కడా అని విక్రాంత్ మరోసారి గట్టిగా అరవగానే దూరంలో చిన్న కంకర రాలుతున్న శబ్దం వినిపించింది.
అతను టార్చ్లో వెలిగించగానే ఆ నీడ చెట్ల మధ్య నుండి వేగంగా అదృశ్యమైంది. మరుసటి ఉదయం విక్రాంత్ ఆ వస్త్రం ముక్కని గ్రామంలోని లక్ష్మీ టైలర్ షాప్కి తీసుకువెళ్ళాడు. లక్ష్మి ఆ బట్టను చూసి ఆశ్చర్యపోయింది. ఇది మా దగ్గర కుట్టినది కాదు సార్, కానీ ఈ డిజైన్ కేవలం
రావులపేట టెక్స్టైల్ షాప్లోనే దొరుకుతుంది. రావులపేట అది గ్రామం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న పట్టణం. విక్రాంత్ వెంటనే అక్కడికి వెళ్ళి ఆ షాప్ యజమానిని కలుసుకున్నాడు. అతను బట్టను గుర్తించి చెప్పాడు, ఇది మూడు వారాల క్రితం ఒక మనిషి కొనుక్కొని వెళ్ళాడు సార్. పొడవుగా గడ్డం పెట్టుకుని ఉన్నాడు. అతను ఒక ఎరుపు రంగు పొడవాటి చొక్కా కుట్టమన్నాడు.
విక్రాంత్ మనసులో ఏదో కదిలింది. పొడవాటి చొక్కా, ఇదే ముక్క ఆ బావి దగ్గర దొరికింది. అతను ఆ మనిషి గురించి మరింత అడగ్గా షాప్ ఓనర్ ఒక చిన్న నోట్ ఇచ్చాడు. చొక్కా డెలివరీకి అడ్రస్ రాసుకున్నాను సార్, కానీ ఆ అడ్రస్ మంచు అటవీ ప్రాంతం దగ్గర ఉన్న పాడుబడిన గూడెం.
విక్రాంత్ ఆ అడ్రస్కి వెళ్లే ముందే తన సహాయకుడు రమణతో వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. సాయంత్రం ఆ దారిలో అడవికి చేరుకున్నారు. చీకటి పడిపోగా పక్షుల శబ్దాలు మాయమయ్యాయి. కేవలం ఆకులు రాసే గాలి మాత్రమే. అద్వితీయమైన నిశ్శబ్దం. గూడెం దగ్గరికి చేరుకోగానే తలుపు పాక్షికంగా తెరిచి ఉంది. లోపల
టార్చ్ కాంతి వేశాడు. కానీ అక్కడ మానవ జాడలేదు. కానీ గది ఒక మూలలో పెద్ద సంచి ఉంది. విక్రాంత్ ఆ సంచి తీయగా లోపల రామచంద్రయ్య దుస్తులు ఉన్నాయి. అవి అదృశ్యమైన మొదటి వ్యక్తి దుస్తులు. వెనక నుండి తలుపు గట్టిగా మూసుకుపోయింది. చీకట్లో ఒక మనిషి స్వరం వినిపించింది. ఇక్కడికి రాకూడదని చెప్పాను కదా.
తలుపు గట్టిగా మూసుకుపోయిన శబ్దం ఇంకా చెవుల్లో మారుమోగుతూనే ఉంది. విక్రాంత్ టార్చ్ కాంతిని తలుపు వైపు తిప్పగా అక్కడ ఒక పొడవాటి మనిషి నిలబడి ఉన్నాడు. అతని ముఖం ఎక్కువగా చీకట్లో ఉంది. కేవలం కళ్ళల్లోంచి వెలువడుతున్న చల్లటి కాంతి మాత్రమే కనిపిస్తుంది. మీరెవరు అని విక్రాంత్ గట్టిగా అడిగాడు. ఆ మనిషి నెమ్మదిగా ముందుకు వచ్చాడు.
నన్ను ఎవరు అని అడగకండి, మీరు ఇక్కడి నుండి బతికి వెళ్ళడం లేదు. రమణ తన రివాల్వర్ తీసి లక్ష్యంగా పెట్టాడు. ఒక్క అడుగు ముందుకు వేస్తే కాలుస్తాను అని హెచ్చరించాడు. ఆ మనిషి ఒక్క క్షణం ఆగి ఒక్కసారిగా గది మూలలోకి చిన్న తలుపు వైపు పరిగెత్తాడు. విక్రాంత్, రమణ వెంటపడే లోపే అతను బయటికి జారిపోయాడు.
కానీ బయట అడవి అంతా గట్టిగా గాలులు వీచేస్తున్నాయి, కదులుతున్నాయి. కొమ్మల మధ్య అతన్ని కనిపెట్టడం కష్టంగా ఉంది. విక్రాంత్ తిరిగి గూడెంలోకి వచ్చి మిగిలిన సాక్ష్యాలు పరిశీలించాడు. సంచి పక్కన ఒక చిన్న నోట్బుక్ దొరికింది. ఆ నోట్బుక్లో వింత వింతగా రాసిన పేర్లు, తేదీలు మరియు ముందు చూసిన చిహ్నాలు మళ్లీ కనిపించాయి. విక్రాంత్ ఇలా అన్నాడు, ఇది యాదృచ్ఛికం
కాదు రమణ, ఈ వ్యక్తి టార్గెట్ చేసే వాళ్ల పేర్లు ముందే రాస్తున్నాడు. పేర్లు చూసి రమణ ముఖం తెల్లపోయింది. సార్, ఇది మన గ్రామ సర్పంచ్ రాఘవయ్య గారి పేరు. అదే రాత్రి విక్రాంత్ మరియు రమణ రాఘవయ్య ఇంటి దగ్గర పహారా కాశారు. రాత్రి ఒంటి గంట సమయంలో ఒక నీడ గోడ దాటి లోపలికి జారింది.
వెంటనే విక్రాంత్, రమణ అతన్ని వెంబడించారు. కానీ ఆ నీడ ఇంటి వెనుక బావి దగ్గరికి రా చేరుకోగానే ఒక్కసారిగా కనిపించకుండా పోయింది. విక్రాంత్ టార్చ్ వెలిగించగానే బావి గోడలో ఒక రహస్యపు తలుపు కనిపించింది. అది లోపలికి తెరిచేసరికి భూగర్భ గదికి దారి ఉంది. అక్కడ కొద్దిగా కాంతి ఉంది. గోడపై పాత పత్రాలు, ఫోటోలు
మధ్యలో ఒక కుర్చీపై రామచంద్రయ్య కూర్చున్నాడు. అతని కళ్లకు గంతలు కట్టి ఉన్నాయి. నోరు మూయబడి ఉంది. కానీ అతను ఇంకా సజీవంగానే ఉన్నాడు. రమణ, సార్, అతను బతికే ఉన్నాడు అని అన్నాడు. కానీ అదే సమయంలో వెనక తలుపు మూసుకుపోయింది. విక్రాంత్ వెనక్కి తిరగ్గా ఆ పొడవాటి మనిషి చేతిలో తుపాకీ ఉంది. ఇప్పుడు మీ ఇద్దరూ నా జాబితాలోకి చేరారు.
భూగర్భ గది నిశ్శబ్దంగా ఉంది. విక్రాంత్, రమణ, రామచంద్రయ్య ముగ్గురూ ఒకే చోట చిక్కుకున్నారు. ఆ పొడవాటి మనిషి తుపాకీని విక్రాంత్ వైపు చూపిస్తూ నెమ్మదిగా చెప్పాడు. ఈ గ్రామం బయటకి చాలా మంచి అనిపించవచ్చు, కానీ లోపల పాడైపోయింది. దొంగలు, అవినీతి, ద్రోహులు, వీరిని శిక్షించడమే నా లక్ష్యం.
విక్రాంత్ ప్రశాంతంగా అన్నాడు. శిక్ష అంటే నువ్వు కిడ్నాప్ చేయడమా, చంపడమా? ఆ మనిషి నవ్వాడు. చంపడం కాదు, నిజం బయట పెట్టడం. కానీ ముందు వాళ్ళను భయపెట్టాలి, వాళ్ళు చేసే పాపాలు ఒప్పుకునే వరకు. అతను చెప్పినప్పుడు రామచంద్రయ్య తల వంచి ఉన్నాడు. విక్రాంత్ గమనించాడు.
అతని కళ్ళల్లో భయం మాత్రమే కాకుండా నేర పరిస్థితి కూడా ఉంది. విక్రాంత్, అయితే నీ టార్గెట్ లిస్టులో రమేష్ ఎందుకు? మనిషి అన్నాడు. రమేష్, అతను పంచాయతీ నిధుల నుండి రెండు లక్షలు దొంగలించాడు. రామచంద్రయ్య గ్రామస్తుల భూములు తక్కువ ధరకు కొనుగోలు చేసి ఎక్కువ ధరకు అమ్మేశాడు. ఇప్పుడు రాఘవయ్య, అతను ఈ మొత్తం వ్యవహారానికి మూల కారణం.
రమణ మధ్యలో అడిగాడు, అయితే పోలీసులకు ఎందుకు చెప్పలేదు? మనిషి ముఖం చీకటిగా మారింది. నేను చెప్పాను, కానీ ఎవ్వరూ వినలేదు. ఎందుకంటే రాఘవయ్యకు జిల్లా స్థాయిలో బలం ఉంది. నా ఫిర్యాదు చేసిన రెండో రోజుకే నా తమ్ముడు అదృశ్యమయ్యాడు. ఆ మాట విన్న విక్రాంత్ గమనించాడు. మనిషి కళ్ళల్లో కోపం, బాధ రెండూ ఉన్నాయి. కానీ ఇంతలోనే గదిలో పై
భాగంలో చిన్న చిన్న గాలి రంధ్రం ద్వారా కాళ్ల చప్పుళ్లు వినిపించాయి. రాఘవయ్య గూండాలు గదిలోకి దిగడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ చేతుల్లో కత్తులు, రాడ్లు పట్టుకొని ఉన్నారు. ఆ మనిషి వెంటనే విక్రాంత్, రమణకి తాళాలు విసిరేశాడు. మీరు బయటికి వెళ్ళండి, వారిని నేను అడ్డుకుంటాను. విక్రాంత్, లేదు, మనం అందరం బతికే వెళ్ళాలి. ఒక్కసారిగా గది మొత్తం కలకలం రేపింది. గూండాలు లోపలికి దూసుకొచ్చారు. గదిలో తుపాకీ శబ్దం మారింది. రమణ ఆ గూండాలను పడగొట్టాడు. విక్రాంత్ ఇంకొకరిని అడ్డుకున్నాడు. ఆ మధ్య ఆ పొడవాటి మనిషి రాఘవయ్య గూండాలను వెనక్కి నెట్టేసి గదిలోని రహస్య ద్వారం చూపించాడు. ఆ దారిన వెళ్ళండి, ఇది నేరుగా బావి బయటకు తీసుకువెళ్తుంది. వాళ్ళు బయటికి వచ్చేసరికి ఉదయం వెలుగు చిందించడం మొదలైంది. కానీ గూడెం దగ్గర ఒక అరుపు వినిపించింది. విక్రాంత్ వెనక్కి తిరిగి చూశాడు. ఆ మనిషి నేలపై పడిపోయాడు. ఛాతీలో గాయం.
అతను కాస్త కష్టంగా చెప్పాడు. రాఘవయ్య గిడ్డంగి పాత రైలు మార్గం దగ్గర, అక్కడే అన్ని సాక్ష్యాలు. అంతే, అతని శ్వాస ఆగిపోయింది. ఉదయం కిరణాలు పల్లె మీద పడి ఒక కొత్త వెలుగు ఇచ్చినా
విక్రాంత్ మనసులో మాత్రం ఆ పొడవాటి మనిషి చివరి మాటలు మారుమోగుతూనే ఉన్నాయి. రాఘవయ్య గిడ్డంగి పాత రైలు మార్గం దగ్గర. వెంటనే రమణతో కలిసి ఆ పాత రైలు మార్గం వైపు బయలుదేరాడు. అది గ్రామం నుండి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. పాత రైలు మార్గం చుట్టూ పొదలు, ముళ్ళు, ఎవరూ రాని ప్రాంతం.
గిడ్డంగి పెద్దగా బయట నుండి పాడుబడినట్లు కనిపిస్తుంది. కానీ తలుపు లోపల నుండి తాళం వేసి ఉంది. రమణ తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళాడు. లోపల గట్టిగా డీజిల్ వాసన, పాత పెట్టెలు, సంచులు. ఒక మూలలో పాత అల్మారాలో ఫైల్ కట్టలు ఉన్నాయి. విక్రాంత్ వాటిని తెరిచి చూడగా పంచాయతీ నిధులు దొంగతనం రికార్డులు,
భూదందా ఒప్పంద పత్రాలు, గ్రామ పెద్దల సంతకాలతో ఉన్న కుంభకోణ పత్రాలు, ముఖ్యంగా రాఘవయ్య ఫోటోలు మరియు అతను నగరంలో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ యజమానితో కలిసి తీసుకున్న ఫోటోలు. ఇంతలో గిడ్డంగి బయట జీపు శబ్దం వినిపించింది. అక్కడ రాఘవయ్య తన నలుగురైదుగురు గూండాలతో కలిసి చేరుకున్నాడు. రాఘవయ్య విక్రాంత్తో ఇలా అన్నాడు, విక్రాంత్, నీకెక్కువ
తెలుసుకుంటే ప్రాణం పోతుంది. విక్రాంత్ నేరుగా అన్నాడు. నీడల వెనక దాగి ఉండే సమయం అయిపోయింది రాఘవయ్య. నువ్వు చేసిన పాపాలకు రుజువులు చే నా చేతిలో ఉన్నాయి. రాఘవయ్య నవ్వి తన గూండాలకు సంకేతం ఇచ్చాడు. ఒక్కసారిగా గిడ్డంగి లోపల కాల్పులు మొదలయ్యాయి.
విక్రాంత్, రమణ వెనకకి తగ్గుతూ ఫైళ్ల సంచుల్ని రక్షించారు. ఒక క్షణంలో రాఘవయ్య రమణకు తుపాకీ గురిపెట్టగా విక్రాంత్ అతన్ని నేలకేసి పడేసి మిగతా గూండాలను అదుపులోకి తెచ్చారు. రాఘవయ్యను పోలీసులు అరెస్ట్ చేశారు. ఫైళ్లలోని సాక్ష్యాలతో కలిపి రామచంద్రయ్యపై, రమేష్పై కూడా దర్యాప్తు జరిగింది. ఆ పొడవాటి మనిషి చెప్పిన
ప్రతిదీ నిజమే అని తేలింది. విక్రాంత్, రమణ పల్లె ప్రజల ముందు నిలబడ్డారు. విక్రాంత్ అన్నాడు, నిజం కోసం పోరాడిన వాడు పేరు మనం మర్చిపోకూడదు. అతను తప్పు పద్ధతిని ఎంచుకున్నా అతని ఉద్దేశం గ్రామం శుభ్రం చేయడమే. గ్రామస్తులు ఆ మనిషి కోసం ఒక చిన్న స్మారక స్తూపం నిర్మించారు. రాత్రిళ్ళు భయంతో తలుపులు వేసుకునే గ్రామం ఇప్పుడు మళ్ళీ వెలుగులోకి జీవించడం మొదలుపెట్టింది.
ఒక నెల తరువాత విక్రాంత్ తన ఆఫీస్లో కేసు ఫైల్ మూసేలోపు డెస్క్ మీదకి ఒక కవర్ వచ్చింది. దానిలో ఒకే ఒక్క పేపర్ ఉంది. కొన్ని సింబల్స్ ఉన్నాయి. కింద రాసి ఉంది, నిజం ఎప్పుడూ ఒక్కటే కాదు, త్వరలో కలుస్తాను. విక్రాంత్ కళ్ళల్లో స్వల్పమైన చిరునవ్వు, ఇంకో కేసు మొదలవబోతుందేమో అని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.